వారం నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా టమోటాకైతే మందు అయితే ఏం కొట్టలేదనమాట. ఇంకా ఈ రోజు అయితే మొక్కజొన్న పెట్టేది అయిపోయింది కాబట్టి ఇంకా వర్షాలు రానప్పుడు అయితే టమోటాకు మందు అయితే కొట్టాల్సి ఉంటుంది. ఇంకా ఈ మధ్య మాకు వారం నుంచి వర్షాలు, మీ పక్క వర్షాలు ఉన్నాయో లేదో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా పూతకైతే అయితే బాగా మంచిగా వచ్చేసింది, బెడ్లు కూడా కనపడకుండా. ఇంకా నీళ్ళు అయితే గిన ఏం కట్టలేదనమాట, డ్రిప్కి కూడా నీళ్ళు అయితే ఇడ్చలేదు, ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంకా మొక్కజొన్నకైతే గిన బెడ్లు నాన నానాల అనేసి మేము రెండు మూడు రోజులు అయితే గిన గ్యాప్ పెట్టినాం మొక్కజొన్న పెట్టేకి. ఇంకా బెడ్లు నానాలనే లోపల వర్షం అయితే వచ్చింది. అంత లోపల అయితే నలుగురు కూలోళ్ళని అయితే పిలిచేసి మొక్కజొన్న అయితే పెట్టేసిద్దామనే లోపల వర్షం వచ్చింది కాబట్టి ఎకరా కూడా నలుగురు కూలోళ్ళు కూడా పెట్టలేకపోయినారు. ఎందుకంటే నున్నగా ఉండదు కాబట్టి మన్ను. ఇంకా వర్షం వచ్చినప్పుడు ఎక్కువ గట్టిగా అయితే అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే పెట్టేకైతే కాదు అన్నారనమాట. నలుగురు కూలోళ్ళు ఇంకా నాలుగు ఎకరా కూడా పెట్టలేకపోయినారు, మొక్కజొన్న మిగిలింది. ఇంకా ఈరోజు ఇద్దరు వచ్చి మొక్కజొన్న అయితే పెట్టేదైతే అయిపోయిందనమాట. ఇంకా కొన్ని మిరప చెట్లు అయితే ఉన్నాయన్నమాట, తొగేకైతే పోయినారు అయిపోయిన వాళ్ళ నుంచి. ఇంకా టమోటాలో గడ్డి తవ్వుదామంటే గిన ఇప్పుడు వర్షం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మాకు మెత్తగా అయితే గడ్డి గడ్డి పిల్లలు పిల్లలు వచ్చేస్తుంది అనేసి ఇంకా గడ్డి అయితే ఏం పీకలేదనమాట. ఇంకా మళ్ళీ రేపు మన్నాడు వర్షం అంతా నిలిచిపోయిన తర్వాత రెండు కొడతల్లో జొన్న అయితే పోద్దాం అనుకున్నాము. ఇంకా జొన్న అయితే గిన ఆవులకి ఇప్పుడు ఒక కొడత అయితే పోసేసినాం కాబట్టి అది అయిపోయే తలకి అది రావాలని ఇంకా రెండు కొడతలకు జొన్న అయితే చేద్దాం అనుకున్నాము. ఇంకా మడికట్లంతా మొత్తం అంతా దున్నేసి సార్ టమోటా పెడదాం అనుకున్నాం. కానీ ఇంక ఎండాకాలంకి అయితే గిన బాగుంటుంది అనేసి మడికట్లు ఇప్పుడు వర్షాలు పడితే గిన కొడతలు మొత్తం అయితే నీళ్ళు నిలుస్తాయి అనమాట. కొంచెం ఎండాకాలం అయితే గిన నీళ్ళు అయితే ఉండవు కాబట్టి కొడతల్లో వర్షాలు కూడా రావనేసి ఇంక అప్పుడే అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి.